LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా నాయుడుపేట. తిరుపతి జిల్లా వైయస్సార్ ట్రేడ్ యూనియన్ విభాగ కమిటీ సెక్రటరీగా పోట్లపూడి రాజేష్ నియమితులయ్యారు. బుధవారం ఎమ్మెల్యే సంజీవయ్యను నెల్లూరులోని ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి, పుష్పగుచ్చాలు అందజేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పోట్లపూడి రాజేష్ మాట్లాడుతూ, పార్టీలో కష్టపడి పనిచేసే వారికి సముచిత స్థానం ఉంటుందనడానికి తానే నిదర్శనమని అన్నారు. తన మీద ఎంతో నమ్మకంతో వైయస్సార్ ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా బాధ్యతలను అప్పగించారని, 2024 ఎన్నికల్లో పార్టీ కోసం తన వంతు కష్టపడి పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకుంటామని, అదేవిధంగా ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే సంజీవయ్యను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. తనకు సహాయ సహకారాలు అందించిన పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా బాధ్యతలు దక్కడంతో ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పోట్లపూడి రాజేష్, సూళ్లూరుపేట నియోజకవర్గం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారి ఆశీస్సులతో నాకు తిరుపతి జిల్లా వైఎస్ఆర్సిపి ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈ బాధ్యతల్ని నేను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని చెప్పి, అదేవిధంగా పార్టీకి మంచి పేరు తీసుకుని వస్తానని చెప్పి, సంజీవన్నకు మంచి పేరు తీసుకుని వస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పదవి వచ్చిన తెలిసిన వెంటనే మిత్రులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులు అందరూ నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. వీరందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ పదవి రావడానికి సహకరించిన నాయకులకు అందరికీ ధన్యవాదాలు.